ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరు మండలం రాచవారిపల్లి గ్రామ పరిసర ప్రాంతాల్లో 200 ఎకరాల అగ్రిగోల్డ్ వారి భూమి సిబిఐ స్వాధీనం చేసుకున్న సందర్భంగా గత కొంతకాలంగా అది మరుగున పడిపోయిందని, అయితే ఇందులో కొందరు బడాబాబులు సుమారు 40 లక్షల రూపాయల మేరకు కలపను అక్రమ రవాణా చేస్తున్నారని గ్రామస్తులు వాపోతున్నారు. ఈ సందర్భంగా అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన సిబిఐ అధికారులు అక్కడ పరిశీలించారు. కొందరు దుండగులు జామాయిలను నరికి అక్కడ కుప్పలు కుప్పలుగా వేసి ఉండడాన్ని వారు గమనించారు. అక్రమాలకు పాల్పడుతున్న వారి మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిబిఐ అధికారులు తెలిపారు.
ఉదయగిరి నియోజకవర్గంలోని దుత్తలూరు మండలం రాచవారిపల్లి గ్రామ పరిసర ప్రాంతాల్లో అగ్రిగోల్డ్ భూములు సుమారు 200 ఎకరాలున్నాయి. ఈ భూములలో అగ్రిగోల్డ్ సంస్థ వారు జామాయిల్ సాగు చేశారు. అగ్రిగోల్డ్ సంస్థ నష్టాల బారిన పడడం వల్ల ఆ సంస్థను ఆపివేశారు. అప్పటి నుంచి ఈ భూమిలో ఉన్న కలపను కొందరు బడాబాబులు ఈ అక్రమ రవాణా చేస్తున్నట్లు గ్రామస్తులు తెలియజేశారు. ఇప్పటికే సుమారు 40 లక్షల విలువ గల కలపను బడాబాబులు అక్రమ రవాణా చేస్తున్నారని గ్రామస్తులు తెలియజేశారు. 5 నెలలుగా కొనసాగిస్తున్న మనల్ని ఎవరు ఆపేది అన్నట్లుగా వారు తీరు ఉందని గ్రామస్తులు తెలియజేశారు. ఈ అక్రమ రవాణా చేసి వారికి ఎలాంటి చట్టపరమైన శిక్ష పడుతుందోనని గ్రామస్తులు ఆసక్తితో ఎదురుచూస్తున్నారు. అగ్రిగోల్డ్ భూములు ఇప్పటికే సిబిఐ స్వాధీనం చేసుకుంది.